విజ్ఞప్తి ఫోన్ చేస్తున్నాడు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో రేపు tdp అధినేత
ఈ విధంగా బహిరంగ సభ పెట్టడం అనేది నిజంగా అంటే మా అందరికీ, అదేవిధంగా ముఖ్యంగా కార్యకర్తలకి ఎంతో ఉత్సాహం ఇస్తుంది. ఎన్నికలకు ముందు ఇది చాలా అవసరము మా అందరికి కూడా. ఎందుకంటే సంవత్సరాల నుంచి ఉండడం జరిగింది. ఈ టైంలో ఈ సభ పెట్టడం అనేది కూడా మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా గతంలో శోభానాగిరెడ్డి గారు ఎమ్మెల్యేగా, భూమా నాగిరెడ్డి గారు ఎంపీగా, మా తాతగారైన ఎస్వి సుబ్బారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు, గతంలో chandrababu naidu గారు వచ్చినప్పుడు పెట్టిన సభ తర్వాత మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది. సో ఇదంతా కూడా మేమందరం కూడా చాలా ప్రెస్టేజ్గా తీసుకోవడం జరిగింది. అరేంజ్మెంట్స్
ఎక్స్పెక్టేషన్ మేడం, అంటే ఇప్పుడు janasena కూడా వస్తున్నారు, ఎక్స్పెక్టేషన్ ఎలా ఉండబోతుంది?
ఆళ్లగడ్డ తాలూకా మాత్రమే చూసుకుంటే 50,000 మంది, 50,000 మంది కన్నా ఎక్కువే రావచ్చు janasena తో కూడా కంపేర్ చేస్తే.
ఓన్లీ ఆళ్లగడ్డ
ఓన్లీ ఆళ్లగడ్డ తాలూకా మాత్రమే 50,000 అని చెప్తున్నాను. మిగతా తాలూకా వాళ్ళందరూ కూడా తప్పకుండా అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా కదిలి వస్తారు. ఎందుకంటే chandrababu naidu గారు అరెస్ట్ అయిపోయి రిలీజ్ అయిన తర్వాత రాయలసీమలో జరిగే మొదటి కార్యక్రమం ఇది. సో తప్పకుండా భారీ స్థాయిలో కార్యకర్తలందరూ కూడా దీన్ని విజయవంతం చేస్తారని చెప్పి కూడా మేమందరం కూడా నమ్ముతున్నాము.
చూస్తున్నా మేడం, 4.5 ఏళ్ళ నాడు ఏం ప్రసంగించబోతున్నారని బాగా ఒక ఆసక్తి నెలకొంది.
ప్రజలకి ఒకటి భరోసా ఇవ్వడం అనేది చాలా ముఖ్యమైన అంశము. ఎందుకంటే ఇంకా మా జీవితాలు దీనికన్నా ఇంకా బాగుపడవు, ఇంకా అయిపోయింది మా జీవితము, రాష్ట్ర పరిస్థితి అయిపోయింది అని అనుకున్న టైంలో chandrababu naidu గారు ఒక పక్కన, లోకేష్ అన్న గారు ఒక పక్కన కూడా ఈరోజు రాష్ట్రానికి ఒక భరోసా ఇస్తూ ముందుకు వెళ్తున్నారు. తప్పకుండా రేపు పొద్దున chandrababu naidu గారు వచ్చిన తర్వాత ఆళ్లగడ్డలో ముఖ్యంగా కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టడాలు, అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడాలు, ఇప్పుడు కూడా బైండ్ ఓవర్ అని చెప్పి కేసులు లేని వాళ్ళ మీద కూడా బైండ్ ఓవర్ని తీసుకొచ్చి పెట్టి ఈ రోజు వాళ్ళందరూ కూడా బయటికి రాలేని పరిస్థితి తీసుకొస్తున్నారు, భయభ్రాంతులు గురి చేస్తున్నారు. రాయలసీమలో ముఖ్యంగా ఇటువంటి రాజకీయాలు చేయడం అనేది కూడా గతంలో ఎవరు కూడా చూసుండడు. వీళ్ళు వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక రౌడీలుగా, గూండాలుగా మార్చి ప్రజల మీదకి వదిలిపెట్టినారు. అందులో నుంచి మళ్ళీ బయటికి రావాలంటే chandrababu naidu గారు రావాలి, ఆయన తప్పకుండా ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని ఒక నమ్మకం ప్రతి ఒక్కరు కూడా ఉంది. ఈరోజు ఆళ్లగడ్డలో ఈ సభ పెడుతున్నాము, రేపు ఉంది సభ, మొత్తము ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రావడానికి సిద్ధమైనారు. chandrababu naidu గారు ఎన్నో సంవత్సరాల తర్వాత పెడుతున్నారు ఒక సభ ఒకటి. రెండోది మళ్ళీ ఈయన మనం సపోర్ట్ చేసుకోకపోతే మన జీవితాలు ఇంతే అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చేస్తారు కాబట్టి స్వచ్ఛందంగా ప్రజలు రావడానికి కూడా అందరూ సిద్ధమైనారు.
ఇది నారా.
రేపు ఆళ్లగడ్డలో సాయంత్రం 4 గంటలకి మొదలవుతుంది. భారీ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది. కార్యకర్తలు, ప్రజలు వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. 2 అంబులెన్సులు, అదేవిధంగా డాక్టర్లు అందరూ కూడా, సిబ్బంది అందరూ కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. పార్కింగ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని విధాలుగా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మా వాలంటీర్లు కావచ్చు, అందరూ కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. దాదాపుగా 1,00,000 మంది వచ్చే ఈ సభకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. అంతేకాకుండా chandrababu naidu గారు హెలికాప్టర్లు వస్తున్నారు. హెలిప్యాడ్ కూడా ఇక్కడ భూమా నాగిరెడ్డి గారు, శోభానాగిరెడ్డి గారు ఘాట్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన వచ్చి మీటింగ్ చూసుకొని ఇక్కడ నుంచి ఇట్లే బ్యాక్ సైడ్ నుంచి ఆయన వెళ్ళిపోవడం జరుగుతుంది. నైట్ స్టే అనుకున్నారు కానీ నైట్ స్టే ఇక్కడ ఆళ్లగడ్డలో పెట్టడం లేదు. ఎందుకంటే ఆయన వెంటనే రేపు బొబ్బిలి వెళ్ళాలి కాబట్టి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇక్కడ ఉండడం లేదు. కానీ తప్పకుండా ఇంటికి వస్తామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు janasena, telugudesam party నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రేపు జరిగే ఆళ్లగడ్డలో జరిగే ఈ సభకి భారీ ఎత్తున వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే chandrababu naidu గారు అరెస్ట్ అయిన తర్వాత pawan kalyan గారు ఆయన చూడడానికి జైలుకి వెళ్ళినాం, మనం అందరం కూడా కలవాలని ఒక నిర్ణయం తీసుకొని జైలు నుండి బయటికి వచ్చిన వెంటనే పొత్తు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా chandrababu naidu గారు బెయిల్ వచ్చిన తర్వాత రాయలసీమ ప్రాంతంలో జరిగే మొదటి సభ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని విజయవంతం చేసి, నేను గతంలో కూడా చెప్పినాం, మేము ధర్నాలు చేసేటప్పుడు కూడా చెప్పినాం, ఏదైతే chandrababu naidu గారిని నంద్యాల ప్రాంతంలో మీరు అరెస్ట్ చేసి అక్రమంగా జైల్లో పెట్టారో మీ పతనం అప్పుడే మొదలైంది అని, నంద్యాల జిల్లా నుంచే మీ పతనం మొదలైందని. కానీ ఈ బహిరంగ సభ చూసిన తర్వాత ఆళ్లగడ్డ నుంచే మీ పతనం మొదలైందని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తున్నాము. తప్పకుండా ఆళ్లగడ్డ ప్రాంతంలో మీరు చేసిన అరాచకాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా రేపు chandrababu naidu గారి ముందరే అవన్నీ కూడా బయట పెడతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, లోకేష్ అన్న గారు ముఖ్యంగా ఆయనకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆళ్లగడ్డ ప్రాంతంలో మీటింగ్ వద్దని చాలా మంది దీన్ని అడ్డుకోవడానికి చాలా విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. కానీ లోకేష్ అన్న గారు మాత్రము తప్పకుండా ఆళ్లగడ్డలో బహిరంగ సభ పెట్టి తీరాలని చెప్పి సపోర్ట్ చేసినందుకు ఆయన మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, తప్పకుండా నా మీద పెట్టుకున్న నమ్మకం, ఈ ప్రాంత ప్రజల మీద పెట్టుకున్న నమ్మకం తప్పకుండా రేపు మేము కాపాడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జన సైనికులు కావచ్చు, tdp నాయకులు కావచ్చు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా 2 జిల్లాల నుంచి, ఈ రాయలసీమ ప్రాంతం నుంచి కూడా అందరూ కూడా కదిలి వచ్చి ఈ ప్రోగ్రాం విజయవంతం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. వాతావరణం కనపడుతుంది. కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే 25 సంవత్సరాలు ఇచ్చే కార్యక్రమం ఇదంతా కూడా. సో తప్పకుండా ప్రజలు, కార్యకర్తలు స్వచ్ఛందంగా రావడానికి అందరూ కూడా సిద్ధమవుతున్నారు. దానికి తగినట్టుగానే అన్ని అరేంజ్మెంట్స్, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతుంది. సో గతంలో శోభా నాగిరెడ్డి గారు ఎమ్మెల్యేగా, భూమా నాగిరెడ్డి గారు ఎంపీగా, తాతగారు మంత్రిగా ఉన్నప్పుడు chandrababu naidu గారు ఇంత పెద్ద బహిరంగ సభ పెట్టడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ సభ పెట్టడం అనేది కూడా మా అందరు కూడా చాలా ఆనందంగా ఉంది. గతంలో కూడా వచ్చినారు కానీ అది జస్ట్ రోడ్ షో లాగా రావడం జరిగింది. ఇట్లా ఈ సభ పెట్టడం అనేది కూడా మొదటిసారి కాబట్టి మేము వచ్చిన తర్వాత తప్పకుండా దీన్ని విజయవంతం చేయడానికి అందరం కూడా కృషి చేస్తున్నాము.
రా తల్లి
ఇప్పుడు chandrababu naidu గారు వస్తున్నారు అని చెప్తే రాయలసీమలో ఎప్పుడు ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా కూడా ఏ నాయకుడికి రానంత పెద్ద స్థాయిలో chandrababu naidu గారికి ప్రజలందరూ కూడా కదిలి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఆళ్లగడ్డ ప్రాంతంలో ఎందుకు మేము చెప్తున్నాము అంటే, నంద్యాలలో chandrababu naidu గారు అరెస్ట్ చేసిన తర్వాత ఆయన మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత రాయలసీమలో పెట్టే మొదటి ప్రోగ్రామ్ ఇది. సో దీన్ని చాలా ప్రిస్టేజ్గా తీసుకొని కార్యకర్తలు మేము కానీ అందరం కూడా దీన్ని ప్రిస్టేజియస్గా తీసుకొని చేయాలని ఒక గట్టి భరోసాతో మేము పార్టీకి కానీ ప్రజలకు కానీ ఇవ్వడానికి ఈరోజు మేము కూడా అందరం కృషి చేస్తున్నాము. మామూలుగా నెల్లూరు జిల్లా నుంచి పైన తీసుకుంటే ఆల్రెడీ telugudesam పార్టీకి బాగా ఉంది. రాయలసీమ ప్రాంతమే ఎప్పుడు కూడా డిసైడింగ్ ఫ్యాక్టర్. కడప ప్రాంతంలో మొన్న యువగళంకి లోకేష్ అన్న గారు పాదయాత్ర టైంలో కూడా కడప జిల్లా నుంచి చాలా భారీగా ప్రజలందరూ కూడా బయటకు రావడం జరిగింది. సో రాయలసీమలో మార్పు అనేది కూడా ఈ రోజు రేపు పెట్టే కార్యక్రమం ద్వారా రాయలసీమలో ప్రజలు కావచ్చు లేకపోతే కార్యకర్తలు కావచ్చు ఎంత ఉత్సాహంగా ఉన్నారనేది కూడా రేపు తెలుస్తుంది.
ఇప్పుడు నడిచేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇరు నాయకులు ప్రకటించారు. మరి ఆళ్లగడ్డలో ఎటువంటి సిచ్యువేషన్?
ఆళ్లగడ్డలో ఎటువంటి సిచ్యువేషన్ లేదండి. మామూలుగా పైన ఎక్కడ ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంది ఇక్కడ కూడా అట్లాంటి సిచ్యువేషనే ఉంది. డెఫినెట్గా janasena వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు, వాళ్ళకు కూడా నేను కాల్ చేశాను, వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు. ఆళ్లగడ్డ ఇన్ఛార్జ్ ఆయనతో కూడా మల్లయ్య ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది, ఆయన కూడా వస్తున్నారు. గతంలో కూడా నేను chandrababu naidu గారు అరెస్ట్ చేసిన తర్వాత నేను ధర్నా కూర్చున్నాం, అంటే అందరం కూర్చున్నారు. కూర్చున్నప్పుడు కూడా ఆళ్లగడ్డలో నాకు సపోర్ట్ చేయడానికి janasena వాళ్ళు వచ్చి నాకు సపోర్ట్ చేయడం జరిగింది. సో ఎక్కడైనా సరే janasena కావచ్చు, tdp కావచ్చు, ఇంకో party కావచ్చు, ఎవరైనా సరే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మూడు ఎట్లా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారిని దించాలా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే అన్ని పక్కన పెట్టి అందరం కూడా కలిసి ఈ మా ప్రజల్ని కాపాడుకోవడానికి మనం ఏం చేయాలనేది కూడా ఆ మూడ్లో ఉన్నారే తప్ప కింద లెవెల్లో డిస్టర్బెన్స్ ఉందా, ఎవరు ఎవరితో మాట్లాడట్లేదని డిస్టర్బెన్స్ అనేది నాకు తెలిసి ఎక్కడ కూడా లేదు.
మీకు వైరి వ్యక్తి janasena పార్టీలో చేరడం జరిగింది. సో అటువంటి వ్యక్తులను కూడా కలుపుకొని పోవడానికి అఖిలప్రియ సిద్ధంగా ఉందా?
మేము janasena జన సైనికులతో కలవడానికి సిద్ధమైనాము. నేను ఇందాక చెప్పినట్టు ఎవరైనా సరే రాష్ట్రాన్ని బాగుపరిచే విధంగా చేసే కార్యక్రమాలు డెఫినెట్గా మేమందరం కూడా కలిసి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని pawan kalyan గారు ఒక పక్కన చెప్తున్నారు, ఒక పక్క chandrababu naidu గారు, లోకేష్ అన్న గారు కూడా మాకు అదే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో janasena అండ్ tdp తప్పకుండా ఈ ప్రోగ్రామ్ని రేపు విజయవంతం చేయడం జరుగుతుంది. Not just Allagadda, Kurnool జిల్లా కావచ్చు, లేకపోతే నంద్యాల జిల్లా కావచ్చు, ఈ రెండు జిల్లాల నుంచి కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, తప్పకుండా ఈ రేపు జరిగే ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేస్తారు.
చివరిగా చెప్పండి, ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేయడానికి అహర్నిశలు కూడా పాటుపడుతున్నారు. ఇదే నేపథ్యంలో కొన్ని వాట్సాప్ లేదంటే సోషల్ మీడియాలో కూడా ఆళ్లగడ్డ అఖిలప్రియకు అవకాశం లేదు అని చెప్పేసి ఒక ప్రచారం కూడా జరుగుతుంది.
నాకు తెలిసి నా టికెట్ గురించి నాకన్నా చుట్టుపక్కల అందరికీ టెన్షన్ ఉన్నట్టుంది, ఆలోచన ఎక్కువ ఉన్నట్టుంది. అందరు రిలాక్స్గా ఉంది. chandrababu naidu గారి ప్రోగ్రాం రేపు జరగబోతుంది, కానీ సక్సెస్ఫుల్ చేద్దాము. మా నాయకుడు రేపు వస్తున్నాడు, దృష్టి అంతా కూడా రేపు జరిగే ప్రోగ్రాం సక్సెస్ కావాలని చెప్పి కూడా మేము దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఇంకా టికెట్ విషయం అంటారా, టికెట్ల గురించి కంగారు పడిపోయి టికెట్లు వస్తాదా రాదా అని బీపీలు పెంచుకునే పరిస్థితిలో నేను లేనని కూడా మీ ద్వారా వాళ్ళందరూ కూడా తెలియజేస్తాను. అంటే రేపు సాయంత్రము ఆళ్లగడ్డలో జరిగే ఈ బహిరంగ సభకి దాదాపుగా 1,00,000 మంది రావడం జరుగుతుంది. సో అందరు కూడా telugudesam party కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ సభని విజయవంతం చేయడానికి మనం అందరం కూడా తప్పకుండా కృషి చేయాలని చెప్పి అందరినీ కూడా మొబిలైజ్ చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది కేవలం chandrababu naidu గారి గురించో telugudesam party గురించో పెట్టే సభ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాక్షస పరిపాలన ప్రజల్ని ఏ విధంగా వాళ్ళ జీవితాలను తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నారు అనేది కూడా ఈరోజు ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి మేమున్నాము, మేము తప్పకుండా మీకు భరోసా ఇచ్చి రేపు వచ్చే రోజుల్లో కరెక్ట్గా పరిపాలన మీకు అందజేసి ప్రజలు మళ్ళీ బాగుపడేటట్టుగా మేమందరం కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈరోజు అటు pawan kalyan గారు కావచ్చు, మేము కావచ్చు, ప్రతి ఒక్కరం కూడా ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఏం చేయాలని చెప్పి ప్రతి క్షణం కూడా ఆలోచించడం జరుగుతుంది. ఈరోజు ఆళ్లగడ్డలో కూడా janasena party ఎవరైతే ఇన్ఛార్జ్ మల్లయ్య గారు ఉన్నారో, మిగతా సభ్యులైతే ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈరోజు మేము కృషి చేసేది ఒకటే, ఇక్కడ నీచ పరిపాలన జరుగుతుంది, ఇక్కడ రాక్షస పరిపాలన జరుగుతుంది, దీన్ని అంతం చేయాలంటే అందరం కూడా కలిసి రావాలని చెప్పి కూడా ఒక మెసేజ్ ప్రజల్లో కూడా తీసుకుపోవడానికి ఉంటుంది. డెఫినెట్ గా రేపు జరిగే సభలో కూడా janasena కూడా మాతో పాటు రేపు పొద్దున స్టేజ్ మీద కూర్చుంటారు. మేము చెప్పేదే కాకుండా ఈరోజు మేము అంటే కేవలం telugudesam పార్టీయే కాదు, janasena telugudesam party మేము ఏం చెప్పబోతున్నాం అనేది కూడా రేపు chandrababu naidu గారు ఈ ప్రాంతానికి ఏం చేయబోతున్నారు అనేది కూడా డెఫినెట్ గా ఆయన స్పీచ్ లో ఉండడం జరుగుతుంది. కాబట్టి రాయలసీమకి, నంద్యాల జిల్లాకి, ఆళ్లగడ్డకి ముఖ్యంగా రేపు పొద్దున chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత janasena అదేవిధంగా telugudesam party ఎటువంటి సేవలు ప్రజలకు అందజేస్తారని చెప్పి కూడా రేపు మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చి ఈ సక్సెస్ చేయాలని చెప్పి కూడా, విజయవంతం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంచనా ఎంతవరకు వస్తారు జనాలు అని చెప్పి?
కేవలము ఆళ్లగడ్డ మాత్రమే 50,000 మందిని మొబిలైజ్ చేయడం జరుగుతుంది. దానికి మించి ఇంకా పక్క తాలూకాల నుంచి ఎంతమందిని తీసుకొస్తారో వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. సో ఇది గ్రాండ్ సక్సెస్ డెఫినెట్ గా అవుతుంది. అందరి ఆశీర్వాదాలతో, అందరి దీవెనలతో తప్పకుండా ఈ సభ సక్సెస్ అవుతుందని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం.
Thank you.